నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. కుటుంబ పరంగా కొన్ని ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతుంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అనుకూలతలు ఏర్పడుతూ ఉంటాయి. చేపట్టిన వ్యవహారిక విషయాలన్నీ కూడా పూర్తి అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వాళ్లకు నూతన పరిచయాలు ఏర్పడుతుంటాయి. దగ్గరి బంధువులు ఆహ్వానించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వాహన యోగాలు కలిసి వస్తుంటాయి. రావలసిన బాకీలు కలిసి వస్తాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు వివిధ రూపాల్లో పనులు పెరుగుతుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో ఆహ్వానాలు ఉంటుంటాయి. రాజకీయ నాయకులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. కుటుంబ కార్యక్రమాలు ఆలస్యం కాకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గౌరీ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. సింహరాశి వాళ్లకు వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. వివిధ రూపాల్లో అధికారులతో సమావేశమయ్యే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఉద్యోగపరమైనటువంటి మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు వివిధ రూపాల్లో అధికారులతో సమావేశం అవ్వవలసినటువంటి అవసరాలు ఏర్పడుతుంటాయి. పరిచయాలు కలిసి వస్తాయి. సంఘంలో ఆదరాభిమానాలు సంతోషాన్నిస్తుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నరసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ కవచమును పారాయణం చేయండి.
తులారాశి వారు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థిక ఇబ్బందులను అధిగమించేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఆరోగ్యాలను కాపాడుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు శుభవార్తలు కలిసి వస్తాయి. వ్యవహారిక కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకుంటారు. ధార్మిక కార్యక్రమాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు పూజను నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. ధనుసు రాశి వారు అధికారిక పరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఆలోచన విధానాలు ఇబ్బంది పెడుతుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని భద్రపరుచుకోవటం ముఖ్యము. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు వ్యవహారిక విషయాలు అనుకూలమవుతుంటాయి. దగ్గర వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. వివిధ రూపాల్లో ఉద్యోగ కార్యక్రమాలను విశేషంగా పూర్తి చేసుకుంటారు. ప్రశంసలు అందుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు వివిధ రూపాల్లో అవకాశాలు కలిసి వస్తాయి. నాయకులతో ఉన్నటువంటి అభిప్రాయ భేదాలను తగ్గించుకోగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులను అధిగమించేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యవహారికపరమైనటువంటి సహకారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించండి. మీనరాశి వారు వివిధ రూపాల్లో కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలను అధిగమిస్తారు. ఆలోచన విధానాలలో భిన్న అభిప్రాయాలు వ్యక్తపరిచే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో ఒత్తిడి పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.